Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి పవర్ఫుల్ హెయిర్ గ్రోత్ రెమెడీని మీతో షేర్ చేస్తాను. ప్రజెంట్ ఉన్న రోజుల్లో జుట్టు సమస్య అనేది ఒక ప్రధాన సమస్యగా చెప్పవచ్చండి. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఈ హెయిర్ ఫాల్ సమస్యని ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం ఉన్న పొల్యూషన్కి అలాగే మనం తినే ఆహారానికి 20 ఏళ్ళ పిల్లలు కూడా 60 ఏళ్ళలాగా కనిపిస్తున్నారంటే ఈ హెయిర్ ఫాల్ సమస్య అనేది ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఈ హెయిర్ ఫాల్ సమస్యని చెక్ పెట్టి హెయిర్ గ్రోత్కి ఉపయోగపడే ఒక మంచి రెమెడీని అయితే నేనైతే షేర్ చేస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మెంతులను అయితే తీసుకోవాలి. ఈ మెంతులు అనేవి మీ జుట్టు పెరుగుదలకి ఒక మంచి ఆయుధంలా పనిచేస్తుందండి. మీ జుట్టు పెరుగుదలపై చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. కుచ్చులు కుచ్చులుగా ఊడిపోయి పిలకలా మారిన మీ జుట్టుని ఒత్తుగా, దృఢంగా, నల్లగా అయ్యేట్టు చేస్తుందండి. 30 రోజులు క్రమం తప్పకుండా ఈ రెమెడీని వాడినట్లయితే పిలకలా మారిన మీ జుట్టు అనేది కుండపోత వర్షంలా అయితే పెరుగుతుందండి. నాది గ్యారంటీ, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను వచ్చేసి 4 టేబుల్ స్పూన్ల మెంతులని తీసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. చూడండి, నేను వచ్చేసి ఇక్కడ ఒక రోజు అయితే నానబెట్టి తెల్లారైతే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ మెంతులని వాటర్ అనేవి వంపేయకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేరొక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు అయితే తీసుకోవాలి. అదేనండి ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజలను అయితే తీసుకోవాలి. ఈ అవిసె గింజలలో ఒమేగా 3 అండ్ ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉన్నాయండి. ఇవి జుట్టు పెరుగుదలకి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ అవిసె గింజలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. చర్మం కాంతివంతంగా కనిపించడానికి అలాగే జుట్టు పెరుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని అయితే తీసుకోవాలి. ఈ రైస్ కూడా మన జుట్టు పెరుగుదలకి చాలా ఉపయోగపడుతుందండి. ఇంకా నెక్స్ట్ 3-4 టైమ్స్ అయితే ఇలా వాష్ చేసి ఒక గ్లాసు వాటర్ని పోసి ఇలా స్టవ్ పైన ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మరిగించాలి. చూడండి, అవిసె గింజల్లో చాలా విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ అయితే చాలా ఉంటాయి. మన జుట్టు పెరుగుదలకి, పోషణకి చాలా ఉపయోగపడతాయి. చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ముందుగా ఒకరోజు నానబెట్టిన ఈ మెంతుల్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ మెంతులని మెత్తటి పేస్ట్ లాగైతే పట్టుకోవాలి. ఎక్కడా కూడా బరక బరకగా ఉండకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని ఈ మిశ్రమాన్ని వడగట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ట్రెయిన్ అయితే చేసుకోవాలి. కొన్ని వాటర్ని పోసుకొని ఈ మిశ్రమాన్ని అంతా వడగట్టుకోవాలి. అలాగే ఈ మెంతులలో ప్రోటీన్స్, పొటాషియం, విటమిన్ సి వంటి పోషకాలు అయితే చాలా ఉంటాయండి. ఇవి జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు పెరుగుదలనైతే ప్రోత్సహిస్తుంది. అలాగే చుండ్రు నివారిస్తుందండి మెంతుల్ని వాడినట్టయితే.
ఈ మెంతులలో anti fungal and anti inflammatory లక్షణాలు చుండ్రును తగ్గించడంలో సహాయపడతాయి. ఈ మెంతులు జుట్టుని బలంగా మార్చి జుట్టు రాలడాన్ని అయితే తగ్గిస్తుంది. అలాగే ఈ మెంతులు మీ జుట్టును షైనీగా, సిల్కీగా మారుస్తాయండి. ఒకసారి తప్పకుండా నేను చెప్పిన ఈ రెమెడీని ఫాలో అవ్వండి. మీ జుట్టు అనేది 30 రోజుల్లోనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. 30 రోజులు క్రమం తప్పకుండా ఈ రెమెడీని ఫాలో చేసినట్లయితే పిలకలాగా మారిన మీ జుట్టు అనేది మోయలేనంత బరువుగా, ఒత్తుగా, దృఢంగా, నల్లగా మారుతుందండి. నాది గ్యారంటీ, తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ నేను ట్రై చేసి చూడానండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా స్ట్రెయిన్ అయితే చేసుకున్న తర్వాత మరొక పక్క ఈ అవిసె గింజల లిక్విడ్ అనేది పొంగైతే వచ్చిందండి. చూడండి, ఇలా స్టిక్కీ స్టిక్కీగా జెల్లులా ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వడగట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు స్ట్రెయిన్ చేసుకుంటే ఈజీగా స్ట్రెయిన్ అయిపోతుంది. ఒకవేళ చల్లారిన తర్వాత స్ట్రెయిన్ చేసుకుందాం అనుకుంటే ఒక క్లాత్ సహాయంతో వడగట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇలా వేడిగా ఉన్నప్పుడే వడగట్టుకుంటున్నాను. ఈ అవిసె గింజల్లోని పోషకాలు జుట్టు కుదుళ్ళని బలోపేతం చేసి జుట్టుని వేగంగా పెరిగేలా చేస్తాయి. అలాగే ఈ అవిసె గింజల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చుండ్రునైతే తగ్గిస్తాయి, జుట్టును మృదువుగా చేస్తుంది. ఈ అవిసె గింజల జెల్ అనేది మాయిశ్చరైజింగ్ లక్షణాలను కలిగి ఉండడం వల్ల జుట్టును మృదువుగా, సిల్కీగా మారుస్తుంది. అలాగే జుట్టు రాలడాన్ని కూడా తగ్గిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మెంతుల పేస్టులోకి మనకి కావలసినంత ఈ అవిసె గింజల జెల్ని పోసుకోవాలి. ఈ అవిసె గింజల జెల్ని మనకి కావలసినంతగా వాడుకొని మిగిలిన జెల్ని వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని మనం హెయిర్ ప్యాక్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ వారం రోజులకి సరిపడా జెల్ని ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ జెల్ని అయితే మనకి హెయిర్ ప్యాక్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. మంచి రిజల్ట్స్ అయితే ఉంటుందండి. చూడండి, ఇక్కడ మా పాప జుట్టు అయితే సన్నగా పిలకలాగా అయిపోయింది. నేను వచ్చేసి ఈ లిక్విడ్ని నెల రోజుల నుంచి అయితే వాడుతున్నాను. మంచి రిజల్ట్ అయితే కనిపించింది. చూడండి, ఇలా జుట్టు కుదుళ్ళ నుంచి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా జుట్టు కుదుళ్ళ నుంచి మసాజ్ చేసినట్లయితే రాలిపోయిన జుట్టు ప్లేస్లో కొత్త వెంట్రుకలు అయితే వేగంగా పెరుగుతాయి. ఒక 1 మంత్ వరకు ఈ ప్యాక్ని అప్లై చేసి చూడండి. నిర్జీవమైన జుట్టుకి ఇది సంజీవనిలా పనిచేస్తుంది. జుట్టు పెరగడమే కాదండి, నల్లబడుతుంది, అలాగే మందం కూడా వస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా జుట్టు కుదుర్ల నుంచి అయితే ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి కుదుర్ల నుంచి జుట్టు అనేది వేగంగా దృఢంగా పెరుగుతుంది. అలాగే చుండ్రు సమస్యలకు కూడా ఇదైతే చెక్ పెట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. ఈ ప్యాక్ వచ్చేసి పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా వేసుకోవచ్చండి. ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేస్తున్నాము కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్నో రకాల షాంపూలు వాడి అలాగే ఆయిల్స్ వాడి జుట్టు ఊడడం తగ్గలేదు అనే వారికి ఇది ఒక మంచి రెమెడీ అని చెప్పొచ్చు. నాకు తెలిసిన వరకైతే మనం యూజ్ చేసే షాంపూ అయినా ఆయిల్ అయినా కానీ ఒకటే వాడాలండి. మనం ఫస్ట్ నుంచి ఏదైతే వాడుతున్నామో అదే ఆయిల్ వాడాలి. అన్ని రకరకాలుగా ఆయిల్స్ వాడినా కూడా జుట్టు ఊడిపోయే ఛాన్స్ అయితే ఉందండి. మా పాప జుట్టు అయితే చూడండి, ముందు బాగాన హెయిర్ ఫాల్ అయితే అయింది. నేను ఈ ప్యాక్ని వాడిన వారం రోజుల్లోనే నాకైతే మంచి రిజల్ట్ అయితే కనిపించింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. నెల రోజులు క్రమం తప్పకుండా ఇది వాడి చూడండి, పిలకలాగా మారిన మీ జుట్టు మీరు మోయలేనంత బరువు అయితే ఉంటుందండి. నాది గ్యారంటీ, తప్పకుండా ట్రై చేసి చూడండి. కుదుళ్ళ నుంచి దృఢంగా అయితే పెరుగుతుంది. దీనికి ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదండి. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ ప్యాక్ కోసం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ మెంతులు అండ్ అవిసె గింజలు ఉంటే సరిపోతుంది. ఎన్నో వేలు ఖర్చు పెట్టినా కూడా రాని జుట్టు ఈ ప్యాక్ని అప్లై చేసిన తర్వాత ఖచ్చితంగా అయితే పెరుగుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఏ షాంపూనైతే యూజ్ చేస్తున్నారో ఆ షాంపూతో అయినా లేదా కుంకుడుకాయలతో అయినా తలస్నానం అయితే చేయాలండి. తలస్నానం చేసిన తర్వాత జుట్టు అనేది షైనీగా సిల్కీగా అవడం అయితే మీరే గమనిస్తారు. ఒక వారం రోజుల్లోనే రిజల్ట్ కనిపిస్తుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒక నెల రోజులు క్రమం తప్పకుండా ఈ ప్యాక్ని అయితే అప్లై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. Okay friends, thanks for watching.